అమెరికాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెనాలి వెటర్నరీ డాక్టర్ మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి విగత జీవిగా తిరిగి రానుండడాన్ని ఆ కుటుంబం జీర్ణించుకోలేకపోతోంది. అటు మృతదేహాన్ని కడసారి చూసేందుకు ఎదురుచూపులు చూస్తున్నారు. డెడ్ బాడీని భారత్కు త్వరగా తీసుకొచ్చేందుకు మంత్రి లోకేష్ స్పందించాలని వేడుకుంటున్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన జెట్టి హారికకు 25 సంవత్సరాలు. అమెరికాలో ఎంఎస్ చేసేందుకు వెళ్లారు. ఆదివారం తెల్లవారుజామున ఒకాలా హోమ్ స్టేట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో harika మృతి చెందడంతో స్వగ్రామం తెనాలిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. harika తండ్రి జెట్టి శ్రీనివాసరావు దేవాదాయ శాఖలో కాంట్రాక్టు ఉద్యోగిగా పనిచేస్తున్నారు.
మీ పాప చనిపోయిందని చెప్పారు. Oklahoma state, America. 2023 August 6వ తారీఖు వెళ్ళారు. అక్కడ చదువుకుంటున్నారు. యాక్సిడెంట్ అయిందంట. ఆ మాటే చెప్పారు, నాకు ఇంకేం చెప్పలేదు. అక్కడ నుంచి ఆగస్టు 6వ తారీఖు వెళ్ళారు. మన కారణం ప్రకారం 9 గంటలకు ఫోన్ వచ్చింది సార్. నాకు ఉదయం 9 గంటలకు వచ్చింది ఫోన్. అక్కడి నుంచే ప్రొఫెసర్ గారు అంటే చేశారు.
College professor.
ప్రభుత్వాన్ని మా పిల్లల్ని మాకు త్వరగా పంపితే అదే చాలండి మాకు.
గతేడాది ఆగస్టులో వెటర్నరీలో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లింది. ఆమె మృతదేహాన్ని స్వస్థలానికి తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నారు. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ చొరవ తీసుకుని harika మృతదేహం తెనాలికొచ్చేందుకు సహకరించాలని విన్నవించుకుంటున్నారు కజిన్ బ్రదర్ అనిల్, తండ్రి జట్టి శ్రీనివాసరావు.
అన్న మా చెల్లి జట్టి harika MS కోసం అని చెప్పేసి అమెరికా వెళ్ళింది లాస్ట్ ఇయర్ ఆగస్టు 2023లో. కరెక్ట్గా 11 నెలలు కూడా అవ్వట్లేదు. ఈరోజు పొద్దున 9 గంటలకి చేసి మీ అమ్మాయి ఇంకా లేదు, చనిపోయిందని చెప్పారు. దయచేసి ప్రభుత్వాన్ని, మీడియా పెద్దల్ని, ప్రతి ఒక్కరిని కూడా మేము కోరేది ఏంటంటే చేతులెత్తి కోరుతున్నామండి. మా చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. కనీసం లోన్లు పెట్టి పంపించి ఏదో ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పేసి మా పెద్దల కోరిక మేరకు వెళ్ళింది మా చెల్లి. ఈ రోజు లేదనేసరికి ఎవరు కూడా మేము ఇంకా నమ్మలేకపోతున్నాం. నారా లోకేష్ గారు ట్విట్టర్ కూడా ఫాస్ట్గా స్పందిస్తారు. మీరు ఈ విషయంలో లోకేష్ అన్న మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇన్వాల్వ్మెంట్ తీసుకుని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, మీడియాలో ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తి కోరుతున్నాం సార్. మా చెల్లిని తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా మాకు వచ్చేట్టు చేయండి సార్. ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి క్షమాపణ ప్రార్థిస్తున్నాను సార్. దాని న్యూట్రిషన్ అండ్ ఫుడ్ అండ్ సైన్స్లో మాస్టర్ చేస్తానికి వెళ్ళింది. రాత్రి మార్నింగ్ అక్కడ నుంచి కాల్ వచ్చింది, మామూలుగా ఇలా యాక్సిడెంట్ అయింది, 3 కార్స్ కొలైడ్ అయ్యి ఇలా ముగ్గురికి ఇంజురీ అయ్యి ఒకరు చనిపోయారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది ఎవరికి తెలియదు, బాడీ ఎక్కడ ఉందన్నది కూడా తెలియదు. మా చెల్లిని ఎట్లాగైనా తొందరగా తెనాలి ఐతానగర్ అండి మాది. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. అలాగలా మీరు కొంచెం చొరవ తీసుకుని ఈ విషయంలో స్పందించాల్సిందిగా కోరుతున్నాను. యూనివర్సిటీ వాళ్ళు కాల్ చేశారు సార్ పొద్దున, సెంట్రల్ ఓక్లహోమా స్టేట్, అక్కడ నుంచి కాల్ చేసి మామూలుగా ఇలా అయిందని చెప్పారు. అంతకు మించి మాకు అసలు ఇంకా ఏం తెలియదు సార్, ఇంకా కాంటాక్ట్ ఏం లేదు సార్. బంధువులు మా అన్నయ్య అక్కడే ఉంటారు సార్. మా అన్నయ్య వెళ్ళాడు, మా అన్నయ్య వెళ్ళినా సరే సోమవారం దాకా అమ్మాయిని చూపించము, ఇలా మండే నుంచి స్టార్ట్ అయిద్దని చెప్తున్నారంట, అని చెప్తున్నారంట.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.